శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నలభై ఆరవ శ్లోకము. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగమథని నిర్మదా మదనాశిని. నిష్కారణ ఈ నామము ఇంటిలోని వాస్తు దోషాలు పోయి శుభ ఫలితాలు కలగడానికి, అధికారుల అనుగ్రహం పొందడానికి. కారణరహితురాలు, సమస్త సృష్టికి కారణభూతురాలు అయి కార్యాకారణాలు తానే అయిన లలితామాతకు నమస్కారము. నిష్కళంక ఈ నామము అభాండాల నుండి బయటపడడానికి, అశాంతి అపకీర్తి తొలగడానికి, చెరసాల నుండి బయటకు రావడానికి. కళంకము అనగా దోషము. మూడు కాలాలలో భూతదయ కలిగిన పరమ పవిత్ర స్వరూపిణి, కళంకరహిత అయిన లలితామాతకు నమస్కారము. నిరుపాధిహి ఈ నామము స్వగృహ ప్రాప్తికి, జీవనాధారం లభించడానికి. నాశనము కాని చిన్మయ శరీరము కలిగి జీవులను వారి వ్యామోహాల నుండి బయటకు తీసుకువచ్చు చిత్స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. నిరీశ్వర ఈ నామము ఉద్యోగ భంగము నుండి బయటపడడానికి, పదోన్నతికి, భార్యాభర్తల ఐక్యతకు. సర్వలోకాలకు తానే ఈశ్వరి అయి తనపై ఏ అధికారి లేని నిరీశ్వర అయిన లలితామాతకు నమస్కారము. నీరాగా ఈ నామము విరోధులు లేకుండా ఉండుటకు, అధికారుల అనుగ్రహం పొందడానికి, విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకొని సుఖంగా జీవించడానికి. ఇష్టాయిష్టాలు లేనిది, ఈ జగత్తుపై రాగం అనే క్లేశం లేనిది, ఏ కోరికలు లేకపోయినా భక్తుల కోరికలు తీర్చు లలితామాతకు నమస్కారము. రాగమథని ఈ నామము ప్రేమ ఫలించి పెళ్లి చేసుకోవాలి అనుకునేవారికి, కడుపులో వికారం పోవడానికి, కళ్ళు తిరగడం, వాంతి రావడం అనే లక్షణాలు పోవడానికి. సంసార సాగరంలో మునిగి ఉక్కిరి బిక్కిరి అవుతున్న జీవుల వ్యామోహాన్ని ధ్వంసం చేసి ముక్తిని ఇచ్చే లలితామాతకు నమస్కారము. నిర్మదా ఈ నామము మొండితనం తొలగించుకోవడానికి, వ్యసనాల నుండి బయటపడడానికి, విరోధులను సైతం మన వశం చేసుకోవడానికి.
మదము లేనిది అనగా నేను, నాది, నావారు అనే నీచ బుద్ధి వల్ల ఏర్పడే స్వభావం. ఈ లక్షణాలకు అతీతురాలు అయిన లలితామాతకు నమస్కారము. మదనాశిని ఈ నామము పిచ్చి కుదరడానికి, శబ్ద కాలుష్యం వల్ల వచ్చే మానసిక వైకల్యం పోవడానికి, తిండి మీద అయిష్టం పోవడానికి, నా అంతటి వాడు లేడు అనే జీవులలోని అహంకారమును నాశనం చేసి వారిని ఉద్ధరించునది, మన్మధునిలోని మదాన్ని సైతం నాశనం చేసినది అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.